అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? మరి ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా? ఇంకా చేయలేదమ్మా. మరి చేయకుండానే వంటగదిలోకి వెళ్ళి వంట చేసేసుకుంటున్నారా? మరి ఎలాగండి, పిల్లల క్యారేజీ పెట్టాలండి, ఆయన గారు క్యారేజీ పెట్టాలంటున్నారా నాన్న? ఎన్ని పనులున్నా కొంచెం ముందుగా లేచి ప్రార్థన చేసుకోవడం మనకెంతో మన కుటుంబాలకు ఆశీర్వాదకరం. ఒక అన్నగా, ఒక దైవజనుడిగా మీకు తెలియజేస్తున్నప్పుడు పాటించడం ద్వారా మనం ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటాం. మంచిది. అపోస్తుల గారి గ్రంథం ఆరో అధ్యాయము, అపోస్తుల గారి గ్రంథం ఆరో అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చదివినప్పుడు అక్కడ ఒక మాట కనబడుతుంది. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడువారు మరి సనిగారని ఇక్కడ వాక్యం చెబుతూ ఉన్నది. నిజమే, చాలా చోట్ల ఈ విధమైన చిన్న చూపు చూడటం చాలామందికి అలవాటు అయిపోయింది. నిజమే, ఇక్కడ విధవరాండ్రు అంటే వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళేదో తినేసి అలాగే ఉంటారు అన్నట్టుగాను కొంతమంది పెద్దలు, కొంతమంది అనుభవం కలిగిన వాళ్ళు, కొంతమంది యవనస్తులు మరి పెద్దవారి మీద చిన్న చూపు చూడటం మనం చూస్తూ ఉన్నాం. అంటే చిన్న చూపు అంటే ఆ పర్లేదులే అన్నట్టుగా మాట. మరి ఇక్కడ అందరూ కలిసే ఉన్నారు, అందరూ ఒకే సంఘంలో ఉన్నారు, అందరూ దేవునికి సమానమే, దైవ దృష్టిలో సమానమే. కానీ కొంతమంది మరి కొంతమంది మీద ఏం చూస్తున్నారంట? చిన్న చూపు చూస్తున్నారట, వాళ్ళు ఏదో తక్కువ వారు అన్నట్టుగా. దేవుని దృష్టిలో అందరూ సమానమే. అది కులమైన, మతమైన, ఏ జాతి అయినా. అపుస్తుల గారి గ్రంథమే అనుకుంటా, పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో వీరు అన్యజాతీయులని వారిని పక్కన పెట్టొద్దు అంటాడు పౌలు గారు, పేతురు గారు. అంటే నువ్వు కులాన్ని బట్టి లేకపోతే వారి మతాన్ని బట్టి వారి జాతిని బట్టి తక్కువ చేసి చూడొద్దు. అందుకే దయచేసి అదే అధ్యాయం పదాధ్యాయంలోనే దేవుడు పక్షపాతి కాదు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని మరొక్కసారి తెలుస్తున్నానే.
వారు స్థితిగతులు బట్టి ఎవరిని తక్కువ చేసి చూడొద్దు, చిన్న చూపు చూడొద్దు. వారి జాతిని బట్టి, వారి ప్రాంతాన్ని బట్టి చిన్న చూపు చూడొద్దు దయచేసి. మూడోదిగా యాకోబు పత్రిక రెండో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదివితే, నీ మందిరానికి లేకపోతే నీ ఇంటికి ఒక ప్రశస్తమైన వస్త్రాలు ధరించుకుని గొప్ప ధనవంతుడు వస్తే వాన్నకులాగానో, లేకపోతే నీ మందిరానికి ఒక నార్మల్ వ్యక్తి వస్తే అతను ఒకలాగా నువ్వు ట్రీట్ చేయొద్దు. ఇద్దరూ సమానమే. పరలోకంలో నువ్వు ధనవంతుడు కదా, ఈ భూమి మీద మహాధనవంతుడు కదా అని చెప్పి నీకేమో అక్కడ పెద్ద పీట వేయరు. నువ్వు పేదవాడివి కదా అని నిన్ను పక్కన కూర్చోబెట్టరు. ఆయన కావలసింది పరిశుద్ధ జీవితం. చూడండి లాజరు ధనవంతులు చూడండి దయచేసి. లాజరు భూమి మీద ఉన్నంత వరకు కష్టాలు అనుభవించాడు, కానీ దేవుని చిత్తానుసారంగా జీవించాడు. ధనవంతుడు తన ఇష్టానుసారంగా జీవించాడు. దేవుని చిత్తమును ప్రక్కన పెట్టేశారు. దేవుని చిత్తానుసారంగా జీవించినటువంటి లాజరేమో మరి అబ్రహాము రొమ్మును ఆనుకుని చక్కని సంతోషకరమైన ప్రదేశంలో ఉన్నాడు. దేవుని చిత్తములో లేని వ్యక్తి, అనగా దేవుని చిత్త ప్రకారము చేయనటువంటి ధనవంతుడేమో భయంకరమైన పాతాళంలో వేదనలు పడుతున్నాడు. బిడ్డ, మరొక్కసారి తెలియజేస్తున్నానే, నీ స్థితిగతులకు సరిపోడని కొన్ని మందిరాల్లో కూడా ప్రక్క ప్రక్కన కూర్చోవడంలో కూడా ప్రక్క వారిని ఎదురు చూస్తూ ఉంటాడు. వీడు నాకు సరిపోతాడా, వీళ్ళు మా స్టేటస్కు సరిపోతారా అన్నట్టుగా ఆలోచించి ప్రక్కన కూర్చుంటారు. అలాగైతే యేసయ్యకి మనం ఎక్కడా సరిపోం. ఆయన దేవుడు అయిండు కూడా నీ కొరకు నా కొరకు ఏ యోగ్యత లేని మన కొరకు భూమి మీదకి వచ్చేసాడు. ఎంత మంచి దేవుడమ్మ మన దేవుడు, ఆలోచించండి. సో నేను చెప్తున్నాను, వారి పరిస్థితులను బట్టి ఆమె విధవరాలనా, ఒకవేళ కుంటివాడైనా, ఒకవేళ గ్రుడ్డివారైనా, లేకపోతే మూగవారైనా, పరిస్థితుల వైపు చూస్తూ చిన్న చూపు చూడదు దయచేసి. రెండు, అతడు మన జాతీయుడు కాదు, అతడు మా కులం కాదు అని కూడా చిన్న చూపు చూడొద్దు. మూడోదిగా, ఇతడు ధనవంతుడు, ఇతడు గొప్పవాడు. నువ్వు మందిరానికి వెళ్ళినప్పుడు కూడా ఆ చర్చి ధనవంతుల సంఘం, ఈ చర్చి పేద, ఇలాంటివి చూడొద్దు దయచేసి. ఏ సంఘంలోనైనా క్రీస్తు ప్రభు ఉన్నాడు నాన్న. దయచేసి ఆలోచన చేద్దాం. ఇంకొక మాట కూడా తెలియజేస్తాం. యోహాను సువార్త మూడో ఎనిమిదో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు చూసినప్పుడు దయచేసి అక్కడ పాపాత్మురాలు అని చిన్న చూపు చూస్తున్నారు వారందరూ. పరిసయ్యుడు కూడా లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయములో ఈ సొంకరవలే ఉండనందుకు అంటే పాపి అని అతన్ని ఏం చేస్తున్నాడంటే చిన్న చూపు చూస్తున్నాడు. బిడ్డ, ఎంతటి పాపినైనా ప్రేమించగలిగిన నా తండ్రి ఉన్నాడమ్మా. అతడు పశ్చాత్తాపంతో ప్రభు దగ్గరకు వస్తే అతన్ని దీవించడానికి నా యేసయ్య హస్తాలు సిద్ధంగా ఉన్నాయి. అతడు పాపి అని చిన్న చూపు చూడొద్దు, విధవరాలు అని చిన్న చూపు చూడొద్దు, లేదా ధనవంతుడు కాదు పేదవాడు ఈ దగ్గర కూర్చుంటే నన్ను అప్పు అడుగుతాడేమో అని నువ్వు చిన్న చూపు చూడొద్దు. లేక ఇతడు మన జాతి అన్యజాతి గలవాడు మన జాతీయుడు కాదని చిన్న చూపు చూడొద్దు దయచేసి. అంతేకాదండి బిడ్డలారా, నీ సహోదరునిపై సహోదరునిపై కూడా ఏం చూడొద్దంటే చిన్న చూపు చూడొద్దు. ఒకవేళ ఎంతవరకు నువ్వు తక్కువ చేసి చూస్తున్నావేమో, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనమందరము దేవుని బిడ్డలమే. దేవుని బిడ్డలమైన మనమందరము ఒకరినొకరు హెచ్చించుకుంటూ ఒకరినొకరు మె మెచ్చుకుంటూ దేవుని నామాన్ని మహిమపరచగలిగితే దేవుడు మనల్ని ఐశ్వర్యవంతో ఐశ్వర్యంతో నింపుతాడు నాన్న. బాగా అర్థం చేసుకోరు. పరిశుద్ధ గ్రంథంలో బాప్తిస్మిచ్చి యోహాను గారు యేసు ప్రభుల వారిని ఎంతగా హెచ్చిస్తున్నాడు. ఒకరినొకరు మనం ఏం చేసేసా దేవుని నామ మహిమార్థంగా ఘనపరచాలి తప్ప చిన్న చూపు చూడకూడదు. ఒకవేళ నీ సంఘంలో, నీ కుటుంబంలో, నీ సమాజంలో ఎలాంటి పరిస్థితి ఎదురైతే దయచేసి మనుషులు నీకేది చెయ్యాలని కోరుతారో మరి నీవు అలాగ గౌరవిస్తూ చిన్న చూపు చూడక వారిని అంటే పొగడమని కాదు, ఉన్న స్థితిలోనే మనందరము దేవుని బిడ్డలమని చక్కగా మాట్లాడుతూ అనేక మందిని దేవుని వైపు తీసుకురాగలిగిన జ్ఞానము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు యేసు నామములో. అయ్యా, మా సంఘాల్లో, మా కుటుంబాల్లో, మా గ్రామాల్లో, మా సమాజంలో కులాన్ని బట్టో, మతాన్ని బట్టో, వస్త్ర కట్టుబాటును బట్టో, దేవా పరిస్థితులను బట్టో చిన్న చూపు చూస్తూ ఉన్నామేమో, మమ్మల్ని క్షమించండి. ఒకవేళ చిన్న చూపు చూడబడుతున్నాయి మేము, అయ్యో బాధపడకుండా అయ్యా నువ్వు ఉన్నావనే ధైర్యమును దయచేయండి, నీ కృపను విస్తరింపచేయండి. ఒకవేళ ఎంతవరకు అలాంటి ఆలోచన నీ బిడ్డల్లో ఉంటే ఈరోజు సరిచేసుకునే జ్ఞానము దయచేయండి. జాతి గురించి కానీ, సంఘము గురించి కానీ, అయ్యా పరిశుద్ధత విషయంలో కానీ, అయ్యా విధవరాండ్రు లేకపోతే పుణ్య స్త్రీలు లేకపోతే పలానా స్త్రీలు అని చూడడంలో కానీ ఇలాంటి ఆలోచన లేక మేమందరం క్రీస్తు రక్తంలో కడగబడ్డాం, దేవుని బిడ్డలం. కాబట్టి మేము ఎవరిని చిన్న చూపు చూడకూడదని ఆలోచన కలిగి నీ నా మహిమార్థంగా జీవించే భాగ్యమును అనుగ్రహించుమని యేసు నామమును అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.